రోజు రోజుకి పెరిగిపోతున్న రేట్స్, రోజు రోజుకి లైఫ్ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. ల్యాండ్ రేట్స్ పెరిగిపోతున్నాయి, హౌస్ రేట్స్ పెరిగిపోతున్నాయి, గోల్డ్ రేట్ పెరుగుతోంది. ఇలా అన్ని విధాలుగా రేట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ల్యాండ్ రేట్స్ పెరిగినంత మాత్రాన, హౌస్ రేట్స్ పెరిగినంత మాత్రాన, లేదా గోల్డ్ రేట్ పెరిగినంత మాత్రాన ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనం కొనం, కొనలేము కూడా. ఎందుకు కొనం, ఎందుకు కొనలేమంటే ల్యాండ్ రేట్లు పెరిగాయి, హౌస్ రేట్స్ పెరిగాయి, గోల్డ్ రేట్స్ పెరిగాయి, అన్నీ పెరిగాయి. మరి మిడిల్ క్లాస్ వాడి జీతం పెరిగిందా? మిడిల్ క్లాస్ వాడి జీతం ఏమన్నా పెరిగిందా? పెరగలేదు. అన్ని రేట్స్ పెరుగుతున్నాయి, మిడిల్ క్లాస్ వాడి జీతం ఇంకా అలానే ఉంది. మరి ఎవడు కొంటాడు? 100కి 70% భారతీయుల్లో ఉన్నది మిడిల్ క్లాస్ వాళ్ళే. అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు సంపాదించేవాడు ఒక లెక్క ప్రకారం వేసుకుంటే ఇప్పుడున్న ఎక్స్పెన్సివ్ లైఫ్లో ఒక 1,00,000 రూపాయలు సంపాదించేవాడు 50,000 నుంచి 1,00,000 రూపాయలు సంపాదించేవాడు మిడిల్ క్లాస్ వాడు, మిడిల్ క్లాస్ వ్యక్తి, సారీ. సో 1,00,000 రూపాయలు సంపాదించే వ్యక్తి వాడి హౌస్ ఒక 40 లక్షలకు వచ్చిందనుకో, ఒక 10 లక్షలు లోన్ తీసుకొని 30 లక్షలు ఇంట్రెస్ట్ కడతాడు. ఇంకో 70,000 ఉందనుకోండి. 70,000 ఉంటే స్కూల్ ఫీజెస్, పిల్లల మెయింటెనెన్స్, హౌస్ మెయింటెనెన్స్ ఇవన్నీ ఇంకో 30-40 వేలు పోతుంది. ఇంకా హెల్త్, ఎంటర్టైన్మెంటు అవి ఇవి ఇవి ఇంకొక 20-30 వేలు పగులుతుంది. సో 1,00,000 రూపాయలు సంపాదించేవాడికి ఏం మిగలదు. సో ఈ లెక్క ప్రకారం ఉంటే కొంచెం వాడు మేనేజ్ చేసుకోగలడు. ఓకేనా? అవునా కదా? 30 నుంచి 40 లక్షలున్న హౌసెస్ 60 నుంచి 70, 70 నుంచి కోటి రూపాయలు అవుతే, ఇప్పుడు 60 నుంచి 70 రూపాయలు రేట్లు పెరిగాయి. Okay, no problem, not a problem. 60 నుంచి 70 లక్షలు పెరిగాయి. వాడు అదే డౌన్ పేమెంట్ 1 lakh 10 lakhs pay చేశాడు అనుకోండి, మంత్లీ ఈఎంఐ ఎంత కట్టాలి? 60 నుంచి 70 వేలు కట్టాలి ఒక లెక్క ప్రకారం. అలా 30 ఇయర్స్ కట్టాలి. 70,000 కట్టేస్తే 30,000తో స్కూల్ ఫీజులు, పిల్లల స్కూల్ ఫీజులు, పిల్లల maintenance, family maintenance, food, entertainment, hospitality ఎక్కడి నుంచి తెస్తాడు? అది 1,00,000 రూపాయలు సంపాదించేవాడి గురించి నేను చెప్తున్నా.
సో కొనలేడు. ఓ ల్యాండ్ రేట్స్ పెరిగిపోయాయి, ఎవడు కొనేవాడు? 100కి 70% మంది మిడిల్ క్లాస్ వాడే. ఓ 10,000 గోల్డ్ గ్రామ్ పెరిగిపోయింది, ఎవరు కొనేవాళ్ళు? ఎవడు కొనడు. ఎంతైనా పెంచుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మిడిల్ క్లాస్ జీతమే పెరగలేదు, మిడిల్ క్లాస్ వాడి జీవితమే మారట్లేదు. మరి ఎవడిచ్చుకుంటాడు? ఎక్కడి నుంచి తెచ్చిపెట్టుకుంటాడు? సింపుల్ లెక్క. ఒక 40,000 40 లక్షల హౌస్ అనుకోండి, 10 లక్షలు డౌన్ పేమెంట్ చేసి 30 lakhs వాడు మంత్లీ మంత్లీ కట్టేసిన మిగిలిన ఫ్యామిలీ మెయింటెనెన్స్ అన్నీ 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 చూసుకోగలడు. ఓకే, 60 నుంచి 70 లక్షల హౌస్ అంటే నెలకి 60,000 ఈఎంఐసే కట్టేస్తే, లోన్లే కట్టేస్తే ఇంకా 20,000 to 30,000 ఫ్యామిలీని ఏం రన్ చేస్తాడు? పిల్లలకి స్కూల్స్ ఎలా చూస్తాడు? వాళ్ళ వాళ్ళ నాన్నలు ఓల్డ్ అయిపోయి ఉంటారు, వాళ్ళ వాళ్ళ హెల్త్ గురించి ఏం చూస్తారు? ఫ్యామిలీ హెల్త్ గురించి ఏం చూస్తాడు? ఏడు చూస్తాడు? సో నువ్వు 60,000, 70 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలు పెట్టుకో, 2 కోట్లు పెట్టుకో, ప్రాబ్లం ఏం లేదు. కొనేవాడు ఎవడు లేడు. ఖాళీగా అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్లు పెద్దగా బిల్డింగ్లు 20 ఫ్లోర్లు 30 ఫ్లోర్లు కట్టాడు, అన్నీ ఖాళీగానే ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది, బిజినెస్ పడిపోయింది. ఎందుకంటే ఒక లిమిట్ ఉండాలి. రేట్లు పెంచుతూ పోతున్నావు. ఓకే, గవర్నమెంట్ అందరూ చాలా బాగా తెలివైన వాళ్ళే, బాగా రేట్స్ పెంచుతూ పోతున్నారు. ఎవరు కొనేవాడు? ఆ కొనేవాడి జీతం పెరిగిందా? వాడి జీవితం మారిందా? వాడి జీతం 10 ఏళ్ళకి పోయినా మహా అంటే 10 years వాడు కష్టపడి పనిచేస్తే 10,000 20,000 పెరుగుతుంది. నువ్వు దెబ్బకి 1 ఇయర్లో 6 మంత్స్లోనే 6,000 ఉన్న గ్రామ్ 10,000 అయిపోతుంది, 40 లక్షలు ఉన్న ఇల్లు 70 లక్షలు అయిపోతుంది. ఇలాగా ఒక పద్ధతి లేకుండా నువ్వు రేట్లు పెంచేసుకొని పోతూ ఉంటే, ఒక పద్ధతి ప్రకారం సామాన్యుడి జీతం పెంచుతున్నావు, కానీ ఒక పద్ధతి లేకుండా అన్ని అవసరాల రేట్లు పెంచేస్తున్నావు. ఏం వర్కౌట్ అవుతుంది? ఇంత మైండ్ పెట్టి కూడా మనం ఆలోచించకపోతే, ఒక పద్ధతి ప్రకారం 1000 2,000 5 ఏళ్ళు 10 ఏళ్ళు కష్టపడి పనిచేస్తే ఒక మిడిల్ క్లాస్ వాడు ఇంక్రిమెంట్ 5,000 10,000 పెంచుతాడు. ఏది 10 ఏళ్ళ తర్వాత లేదా 5 ఏళ్ళ తర్వాత. అది వెరీ పద్ధతిగా జాగ్రత్తగా మిడిల్ క్లాస్ వాడు శాలరీస్ మాత్రం జాగ్రత్తగా పెంచుతాడు. ల్యాండ్ రేట్లు, హౌస్ రేట్లు, గోల్డ్ రేట్లు ఇమీడియట్గా పెంచేస్తాడు. 2-3 నెలల్లోనే మొత్తం 20 లక్షలది 40 లక్షలు అయిపోతుంది, 40 లక్షలది కోటి రూపాయలు అయిపోతుంది. కొనేవాడు ఎవడు? 70% భారతీయులు మిడిల్ క్లాస్ వాళ్ళే. గవర్నమెంట్ బతకాలన్నా మిడిల్ క్లాస్ వాడి మీద డిపెండ్ అయ్యే, థియేటర్స్ బతకాలన్నా మిడిల్ క్లాస్ వాడి మీద డిపెండ్ అయ్యే, అందరూ బతకాలన్నా మిడిల్ క్లాస్ వాడు మీద డిపెండ్ అయ్యే. ఆ 70% మిడిల్ క్లాస్ వాడు జీతాలు మారట్లేదు, జీవితాలు మారట్లేదు. అన్ని రేట్లు పెంచుకున్నందు మాత్రం ఎవడు కొంటాడు? ఎవడు కొనడు. Nobody is going to buy. బంగారు కొనడు, ఇల్లు కొనడు, భూములు కొనరు. అందుకే రియల్ ఎస్టేట్ పడిపోయింది. రీజన్ ఏంటంటే మిడిల్ క్లాస్ వాడి పాకెట్ గురించి ఆలోచిస్తే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కడు కొంటాడు. మిడిల్ క్లాస్ వాడి పాకెట్ గురించి ఆలోచించకుండా వాడి దగ్గర ఇంకా చెమట పిండుకున్నాం, ఓకే ప్రాబ్లం లేదు, రక్తాన్ని కూడా పిండేసుకుంటున్నాం అంటే ఎవడు కొనేవాడు లేడు. సో ఎంతైనా పెంచుకోండి. అరే 70 లక్షలే ఉంది, కోటి రూపాయలు వేసేసుకో, నో ప్రాబ్లం. గ్రామ్ గోల్డ్ 10,000 ఏముంది, 20,000 వేసుకో, not at all a problem. మీ వ్యాపారాలు అందరివి వ్యాపారాలు నడవాలంటే middle class is the backbone. వాడి జీతం పెంచిన తర్వాత, వాడి జీవితం మారిన తర్వాత అప్పుడు పెంచుకున్న వాళ్ళ జీవితాలు మారుతాయి. This is the fact. So లేదంటే ఎవడు కొనట్లేదు. కోటి రూపాయలు వద్దు, 70 లక్షలు కూడా అవసరం లేదు, రౌండ్ ఫిగర్ కోటి రూపాయలు చేసుకోండి. But nobody is going to buy. This is the fact.